Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. చాలామంది నన్ను అడిగిన రిక్వెస్టింగ్ వీడియో అని చెప్పుకోవచ్చు. మన kakinadaలో London సిటీ Exibition అనమాట. నిజంగా చాలా ఇన్ని ఇయర్స్లో నేను చూసిన the best Exibition అని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే చెప్తాను మీకు. <laughs> టికెట్ ప్రైస్ వచ్చేసి 99 రూపీస్ అనమాట. మేము మొత్తం నలుగురం కలిసి వెళ్ళాము. నలుగురికి 400 అయితే అయింది. బట్ ఏంటంటే జస్ట్ 100 రూపీస్తో మీకు సూపర్ ఫోటోషూట్ అనేది ఈ ఎగ్జిబిషన్లో కంప్లీట్ అయిపోద్ది అనమాట. మంచి కెమెరామ్యాన్ పట్టుకొని మంచి అవుట్ఫిట్స్ అవి వేసుకొని మీరు చక్కగా ఇక్కడికి వచ్చేస్తే సూపర్ లైక్ ఫోటోషూట్ అనేది అవుతుంది. అండ్ ఎంట్రన్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఫస్ట్ అయితే మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాతే మనకి ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. ఇదే ఎంట్రన్స్ అనమాట. బట్ నిజంగా సూపర్గా London లాగే ఉంది. మన kakinadaలో London పెట్టినట్టే అనిపించింది అనమాట నాకు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అలా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని డెఫినెట్లీ లైక్ చేస్తారు కదా. అండ్ ఇంకా మనం స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది Exibition అనేది. నాకేంటంటే ప్రతి చోట కూడా నిలబడి పిక్ తీసుకోవాలి అన్నంతగా అనిపించింది అనమాట. ఇప్పుడు వరకు మన kakinadaలో జరిగిన అన్ని ఎగ్జిబిషన్స్లో ఇదొక బెస్ట్ Exibition అని చెప్పుకోవచ్చు. నిజంగా చాలా చాలా బాగుంది. మీలో ఎంతమంది విజిట్ చేశారు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి, మీకు నచ్చిందా లేదా అనేది. ఇది బ్రిడ్జ్ అనమాట, చాలా స్పెషల్గా ఉంది. నిజంగా అక్కడ మనం Londonలో ఉన్నట్టే అనిపించింది నాకు. చాలా బ్యూటిఫుల్ థీమ్స్. ఎవరైనా వెడ్డింగ్ చేసుకోబోయే వాళ్ళు కానీ, వెడ్డింగ్ చేసుకున్న వాళ్ళు కానీ, లేదంటే దేనికి ఫెస్టివల్కి సంబంధించిన ఫోటోషూట్ కానీ చక్కగా సూపర్గా 100 రూపీస్తో అయిపోతుంది. బట్ ఏంటంటే సింగిల్ అవుట్ఫిట్ వేసుకుని వెళ్ళాలి, ఎందుకంటే అవుట్ఫిట్స్ చేంజ్ చేయడానికి అవ్వదు కదా. సో అదనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను మొత్తం Exibition అంతా కూడా. ఎక్కడ బోర్ కొట్టలేదు. ఎప్పుడు ఉండేవే కదా, సో రొటీనే కదా అన్న ఫీలింగ్ అయితే ఎక్కడ రాలేదనమాట. ఎవ్రీ థీమ్ కూడా సూపర్గా అనిపించింది. అండ్ ఇంకా మీ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్.
మీరు బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ ఇక్కడ చూడండి, ప్రతి దగ్గర కూడా అంటే థీమ్స్ దగ్గర లైటింగ్ ఎఫెక్ట్ అనేది సూపర్బ్ హైలైట్ అనమాట. సో ఇలా మనకి 3 వేస్ కింద ఉండి ఇక్కడ నుంచి ఇంకొక టర్న్ అయితే ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి థీమ్ అనేది చేంజ్ అవుద్ది అనమాట. సన్నీ, ప్రైజీ, నేను ముగ్గురం కూడా ఒకరి తర్వాత ఒకరు పోటీ పోటీగా లైక్ ఫొటోస్ తీసుకునే పనిలో ఉన్నాం అనమాట. ఇంకంతా ఫొటోస్ తీసుకునే సెట్టింగే ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంది. కపుల్స్ కానీ ఫ్రెండ్స్తో కానీ లైక్ ఎవరైనా సరే బేబీ షూట్స్ కానీ చాలా బాగుంటుంది నిజంగా. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అనేది నాకు తెలియదు, కానీ ఫెస్టివల్ అయ్యేంత వరకు మేబీ మంత్ అంతా కూడా ఉంటుందా ఉండదో తెలీదు. బట్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఫెస్టివల్కి మంచిగా మీరు ఎక్కడికైనా ప్లేస్కి వెళ్ళాలి అంటే ఫ్యామిలీతో చక్కగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత క్రౌడ్గా కూడా ఏం లేదు. చాలా చూడండి, మనకి ఫొటోస్ తీసుకునే టైం కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం స్టెప్స్ దిగ్గానే ఇదొక ప్రపంచంలాగా ఒక ప్యాలెస్ లాగా అనిపించింది లుక్ అనేది చూడండి. ఎక్కడ కూడా మనం ఇదొక సెట్టింగ్ అనేటట్టు కాకుండా చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ మీరు చూస్తే మనకి ఇక్కడ లైక్ ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్స్ అనమాట. చాలా థీమ్స్ ఉన్నాయి. మీరు గమనించాలంటే మనం అలా వెళ్ళిపోకుండా మనకి అడుగడుగుకి ఒక్కొక్క థీమ్ అనేది ఉంది. ప్రతి థీమ్ దగ్గర ఒక స్పెషల్ పిక్ అనేది వస్తుందన్నమాట. అంత బాగుంది. ఇక్కడ పెట్టిన ఫ్లవర్ డెకరేషన్ కానీ, ఆ ఫ్లవర్స్ మధ్యన మళ్ళీ లైటింగ్ ఎఫెక్ట్స్ చూడండి. ఇదిగోండి ఇలా థీమ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్ చాలా బాగుంది. డెఫినెట్లీ ఫుల్గా ఫోన్స్ అది ఛార్జింగ్ పెట్టుకొని మంచి డ్రెస్సెస్ వేసుకుని వెళ్తే సూపర్ ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నాకు షూటింగ్ కన్నా కంగారు ఎక్కువైపోయింది, ఎక్కడ దిగుదాం ఫొటోస్ అన్నది. అండ్ ఇక్కడ ఒకటి చైర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకా హైలైట్ ఒక రోడ్, London లో ఒక రోడ్ అనమాట. ఆ రోడ్లో మనకి ఎలా ఉంటాయి లైక్ ఫోన్ బూత్ అలాగా ఉంటుంది కదా, సో అలా కొన్ని కొన్ని అన్నీ పెట్టారనమాట. చూద్దురు కానీ మీరు ఇదంతా కూడాని చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఇంకా బిఫోర్ వెళ్ళి ఉండాల్సింది అన్నంత ఫీలింగ్ అయితే అనిపించింది. ఇక్కడ చూడండి, మనకి ఆ థీమ్స్ ఏంటనేది కూడా నేమ్స్ బోర్డుతో చక్కగా పెట్టారనమాట. ప్రతి ఒక్కరు కూడా సూపర్గా ఎంజాయ్ చేశారన్నంత ఫీలింగ్ అయితే నాకు అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇదంతా కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ ఈ ఫెస్టివల్కి మీ షాపింగ్ అంతా అయిపోయిందా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. సెలబ్రేషన్స్ ఎలా చేసుకోబోతున్నారు, అయిన తర్వాత కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫోటోషూట్ ప్రైజ్కి సన్నీకి సింగిల్ సింగిల్గా కూడా తీసుకున్నాం అనమాట. ఇది ఒక లైక్ ఒక స్టాండ్లా పెట్టారు. ఇక్కడ ఏంటంటే కపుల్స్, కిడ్స్ అలా మంచిగా ఒక ఫోటో ఇలా దిగేలా అనమాట. అంటే డిఫరెంట్ స్టిల్స్ ఇచ్చుకుంటే సూపర్ ఫోటోషూట్ అయిపోతుంది. ఒక బర్త్డేకి ఒక ఆల్బమ్ అయిపోతుంది, లేదా ఒక వెడ్డింగ్కి ఒక ఆల్బమ్ అయిపోతుంది అన్నట్టే ఉంది. చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ బుజ్జి నేను కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే Exibition. పర్లేదు 100 రూపీస్. ఫస్ట్ అయితే నేను ఏంటి టికెట్ ప్రైస్ ఇంత, అసలు యాక్చువల్లీ ఎగ్జిబిషన్స్ అంటే చాలా ఫ్రీ ఎంట్రీ ఉండాలి అసలు అనే ఫీలింగ్లో అనుకున్నా కానీ, బట్ ఇదంతా సెట్టింగ్ అంతా చూసిన తర్వాత పర్లేదు అనిపించింది 100 రూపీస్ అనేది. సో ఇక్కడ నిజంగా చాలా బాగుంది. చాలామంది ఫోటోషూట్ పనిలోనే ఉన్నారు. ఇదంతా మనకి బోలెడన్ని థీమ్స్ అనమాట. ఇక్కడ చూడండి టెలిఫోన్ బూత్ ఉంది. ఇక్కడ ఇది చూస్తే కూడా నాకు ఎందుకో ఒక మంచి డిఫరెంట్ ఫీల్ అనేది వచ్చిందనమాట. అక్కడ ఉండి అలా ఉండడం వలన సన్నీ అయితే చాలా ఎగ్జైటెడ్ అయిపోతున్నాడు. ప్రతి చోట కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. వాడికి ఏమైనా కొత్త కొత్తవి చూసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. చాలా హ్యాపీగా అనమాట. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ మాకైతే చాలా టైం పట్టింది. డే టైం ఎలా ఉంటుందో తెలీదు. నేను నైట్ 7:30 అలా స్టార్ట్ అయ్యాను. 10 అయిపోయింది Exibition నుంచి బయటకు వచ్చేసరికి. అంత దాకా ఎంజాయ్ చేసామన్నమాట. ఇలా చూడండి డిఫరెంట్గా మేము అన్ని పిక్స్ తీసుకున్నాము, చాలా పిక్స్ తీసుకున్నాము. షూటింగ్ వీడియో కన్నా పిక్స్కి టైం ఎక్కువైపోయింది ఫ్రెండ్స్ నిజంగా. అండ్ ఇక్కడ వరకు ఇలా ఒక రోడ్ థీమ్ లాంటిది పెట్టారు. రోడ్ సైడ్ ఎలా ఉంటాయి, ఏమేమి ఉంటాయి అనేసి అలా అనమాట. Then next వచ్చేసి ఇక్కడ ఒక మూన్ అయితే పెట్టారు. బట్ ఆ మూన్ మీద కూర్చొని ఫోటో తీసుకొని ఆప్షన్ ఉంటే బాగుండు అనిపించింది. బట్ అది లేదు, అక్కడ మనకి లోపలికి వెళ్ళకుండా ఇక్కడ ఇలా పెట్టేశారనమాట. సో ఇదొకటి. అండ్ దీని తర్వాత ఇంకా ఈ సెట్టింగ్ అంతా బాగానే ఉంది, ఇక్కడ వరకు బాగా నచ్చింది. కానీ నాకు నచ్చింది ఏంటంటే అక్కడ గ్లోబ్లా కనిపిస్తుంది కదా, అదే నచ్చలేదు. అక్కడ లైటింగ్ కూడా పెద్దగా బాగాలేదనమాట ఫొటోస్కి, వీడియోస్ కూడా అసలు బాగాలేదు. ఇక్కడ ఇంకొకటి పెట్టారు చూడండి, ఇదైతే ఇంకా సూపర్ హైలైట్, చాలా బాగుంది. ప్రైజీకి బాగా సెట్ అయిందనమాట. యాక్చువల్లీ ఇది మనకి ఐనాక్స్లోను కొన్ని కొన్ని క్రాఫ్ట్ బజార్స్లో కానీ అలా పెడుతున్నారు, కానీ ఇది చాలా పెద్దదనమాట. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది థీమ్ అనేది. బట్ ఇదంతా కూడా మాకు ఒక మెమొరబుల్గా ఉండిపోతుంది అనిపించి నేను చాలా ఇంట్రెస్టింగ్గా అన్నీ షూట్ చేసుకున్నాను. ప్రైజీ ఏంటంటే యాక్చువల్లీ తనకి ఫోటోజెనిక్ ఫేస్ అంటారు కదా, సో అలాగా ఏదైనా కానీ భలే సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ సన్నీ చూడండి, వాడు కూడా ఎంత ఎగ్జైటింగ్గా నిజంగా చాలా ఎంజాయ్ చేస్తాము. ఇంతలా చెప్తున్నానంటే నాకు చాలా ఎగ్జైట్ అయిపోయాను అనమాట వాళ్ళతో పాటు నేను కూడాని. చాలా బాగుంది. ఇంక ఇలా కొన్ని ఫొటోస్ అవన్నీ తీసిన తర్వాత ప్రతి ఎగ్జిబిషన్స్‌లో ఉండేవి జెయింట్ వీల్స్, కొన్ని షాప్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. మీకు తెలుసు కదా, నా వీడియోస్ రెగ్యులర్‌గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం. ఎక్కువగా నేను క్రాఫ్ట్ బజార్స్‌లోను, మసీద్ సెంటర్‌లోను ఇలాంటి ఎగ్జిబిషన్స్‌లోనే కలెక్షన్ కొంటా ఉంటాను. ఇయర్ రింగ్సే కొంటాను. ప్రైజ్‌కి అయితే ఏమైనా డిఫరెంట్‌గా అనిపిస్తే తప్పకుండా తీసుకుంటాను. నా వరకు మాత్రం ఎక్కువ ఇయర్ రింగ్స్ కలెక్షన్ తీసుకుంటా. ఇదొకటి చూడండి, యూనివర్సల్ స్టూడియో అని చెప్పి. బాగుంది కానీ లైటింగ్ ఇంకొంచెం ఎక్కువ పెట్టుంటే బాగుండేది అని అనిపించింది అనమాట. Then next ఇంకా షాపింగ్ అనమాట. అదంతా ఫోటోషూట్ అయిన తర్వాత షాపింగ్ చేసుకోవచ్చు. యాజ్ యూజువల్ మట్టి గాజులు, ear rings collections, head bands, clips, stickers అన్నీ ఉన్నాయి. 10 రూపీస్ నుంచి ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. సో కాబట్టి చక్కగా తక్కువ ప్రైస్లో ఫెస్టివల్కి ఏమైనా లైక్ మన మ్యాచింగ్స్ ఏమైనా తీసుకోవాలంటే ఎగ్జిబిషన్కి వచ్చేసేయండి. ఇక్కడ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి. లేటెస్ట్ కలెక్షన్ చాలా వరకు కనిపించింది. ఒక 50% ఎక్కడ రొటీన్గానే అనిపించింది కొన్ని కొన్ని, అండ్ ఇంకొన్ని కొన్ని 50% న్యూ కలెక్షన్ కనిపించింది. సో అదనమాట. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అండ్ రీసెంట్లీ మన ఛానల్ 15,000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఎవరైతే ఈ 15,000 ఫాలోవర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది నాకు ఇప్పుడు ఇలానే ఉండాలి అని అనుకుంటున్నాను. ఎవ్రీ వీడియోకి కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తారని, లైక్స్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా ఈ ఇయర్లో 1 lakh subscribers దాటి వెళ్ళిపోవాలని నేనైతే కోరుకుంటున్నాను. సో నా ఈ కోరికని మీరే నెరవేర్చాలి. మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయడం ద్వారాగానే అది నెరవేరుతుంది. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది కదా, సో ఇదే నా గోల్ అనమాట. సో నాలాంటి వాళ్ళని ఎంతోమంది మీరు సపోర్ట్ చేస్తున్నారు. మీ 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 వల్లే చాలామంది ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారు, ఒక గుర్తింపు వస్తుంది అంటే మీలా సపోర్ట్ చేసే వాళ్ళ వల్లే అనమాట. అలాంటి ఒక గుర్తింపు కోసం నేను కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్ని వాళ్ళకు కూడా thank you so much me support and లవ్కి. కాకపోతే సబ్స్క్రైబ్ చేసి చూస్తే నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ నా వీడియోస్ అన్నీ కూడా మ్యాక్సిమం నాకు ఎంత కష్టమైనా సరే మీకు యూజ్ అవ్వాలి, అండ్ అఫ్కోర్స్ నాకు కూడా అండ్ మీకు కూడా యూజ్ అవ్వాలి అనే కంటెంట్తో నేను చాలా వరకు కష్టపడుతున్నాను. నా కష్టాన్ని మీరు గుర్తించి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడితే, అలాగే నాకు కూడా. సో కాబట్టి తప్పకుండా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఇస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో చేయండి.
అక్కడ కూడా మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సేమ్ అనమాట పేజ్ నేమ్ కూడా kakinada Ammayi Kaburlu, ఓకేనా? అండ్ ఈ ఇయర్ కూడా నాకు యాక్చువల్ నిజంగా చెప్పాలంటే 2023లోనే మీకు నాకు ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడింది. అదంతా కూడా నేను అస్సలు 23ని మర్చిపోలేను. చాలా చాలా నేను హ్యాపీగా ఫీల్ అయిన ఇయర్ అనమాట అది. ఈ ఇయర్ కూడా అలానే ఉండాలి, ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ మన ఛానల్లో యాడ్ అవ్వాలని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయి. అండ్ మీకు చూపించాను కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ వాజెస్ ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచి మంచి గేమ్స్ కూడా ఉన్నాయి. అంటే యాక్చువల్లీ ఇందులో విన్ అవ్వడం చాలా కష్టం, వాళ్ళు చాలా తెలివిగా పెడతారు. బట్ ఏదో మన హ్యాపీగా మనకు ఒక ఎంజాయ్మెంట్లా అనిపించడం కోసం చక్కగా ఆడొచ్చు అనమాట. ఇంకా నాకు ఈ ఎగ్జిబిషన్లో అన్నింటికల్లా బాగా నచ్చింది ఇంకొకటి ఏంటంటే జెయింట్ వీల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నేను చాలా పిక్స్ వీడియోస్ కూడా తీసేసాను అనమాట. అంత బ్యూటిఫుల్గా చాలా కలర్ఫుల్గా ఉంది. అవుట్ సైడ్ నుంచి అది చాలా హైలైట్ అయింది. లోపల కూడా నాకు రొటీన్గా అనిపించలేదు. అంటే జెయింట్ వీళ్ళు ఇలాంటివన్నీ కూడా చాలా స్పెషల్గా డెకోర్ చేశారు. చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉంది ప్లేస్ అంతా కూడా. చాలా బాగుంది. పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేశారు మా పిల్లలు కూడాని. అండ్ ఇక్కడ ఏంటంటే లైక్ ఇంకా కొన్ని ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు. మీకు తెలుసు కదా బెంగాలీ మిర్చి, ఇంకా ఏదో అప్పడం పెద్దది ఉంటుంది కదా, సో అవి అండ్ సోడాస్, గోబీ మంచూరియా ఇలాంటివి అనమాట. కానీ ఇక్కడ నేను ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు, కానీ లైక్ ఇక్కడే ఈట్ స్ట్రీట్ కూడా ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళి తిందాంలే అని అనుకుని ఇంక ఇక్కడ ఏం ఫుడ్ అయితే ఏం టేస్ట్ చేయలేదు. బట్ జెయింట్ వీల్ మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చూడడానికి చాలా ఇష్టం, ఎక్కాలంటే చాలా భయం. నేనైతే ఎప్పుడు అసలు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కనీసం ట్రై కూడా చేయలేదు. మీలో ఎంతమందికి జెయింట్ వీల్ అంటే భయం లేకుండా ఎక్కుతారు, ఎంతమందికి ఇష్టం కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా పిల్లలు ఇంట్రెస్టింగ్గా ఆడుకోవడానికి చాలానే ఉన్నాయి. లైక్ ఇక్కడ వచ్చేసి మేము పూల్ ఉంది, పూల్లో బోట్స్ ఉంటాయి కదా పిల్లలకి సంబంధించి. సో అన్నీ పాపం సన్నీ వాళ్ళు ఎక్కువగా టాయ్స్కి అట్రాక్ట్ అవుతారు. నెక్స్ట్ చూడండి స్పైడర్ మ్యాన్స్కి సంబంధించి పౌచెస్ కానీ పెన్స్ కానీ ఇలాంటివి అన్నీ ఉన్నాయంటే బాగా వాటికి అట్రాక్ట్ అవుతారనమాట, అవి కొనమనేసి. బట్ కొంటే ఒక 2 డేస్ దానిపైన మంచి ఇది ఉంటుంది, థర్డ్ డే అది ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు అనమాట. అందుకే వెళ్ళిన చోటల్లా ఇంక నేను ఎక్కువగా ఏమీ కొనను. బట్ ఇలాంటివి అయితే ఆ కొంచెం సేపు అయినా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఆ ఫీలింగ్ అనేది అని చెప్పి ఇక్కడ పూల్లో బోట్స్ ఉంటే బోట్స్ అవి ఎక్కించామన్నమాట. ఇంతటితో ఇక్కడితో మనకి Exibition అనేది ఎండ్ అనమాట. చాలా బాగుంది, డెఫినెట్లీ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరే నాకు చెప్పండి కామెంట్లో. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.